హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ Money mule అకౌంట్. అసలు Money mule అకౌంట్ అంటే ఏంటి? ఫ్రాడ్స్టర్స్ వాళ్ళ ఇల్లీగల్ మనీ ట్రాన్స్ఫర్ చేయడానికి మన అకౌంట్ యూజ్ చేస్తే దాన్ని Money mule అకౌంట్ అంటాం. ఓకే, దీనికి ఏం చేస్తారంటే రిక్రూట్మెంట్ ఉంది, ఈజీ మనీ, ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేయండి, మీకు కమిషన్ ఉంటుంది అని టార్గెట్ చేస్తారు. ఎవరిని? స్టూడెంట్స్ని, అన్ఎంప్లాయిడ్ పర్సన్ని, సీనియర్ సిటిజన్స్ని. మన అకౌంట్ ఎవరికి కూడా వాడుకోమని ఇవ్వద్దు. Don't exchange your account. ఒకవేళ ఇస్తే మనం ట్రాప్లో పడిపోయినట్టే. ఆ ట్రాప్లు ఎలా క్రియేట్ చేస్తారు వాళ్ళు? ట్రాప్లో పడిన తర్వాత మనమే ఒక Money mule అకౌంట్గా అయిపోతుంది మన అకౌంట్. ఎలా చేయాలి మనం దీన్ని ఐడెంటిఫై? ఈ లింక్స్, గిఫ్ట్ వోచర్లు అవన్నీ మనం ఏం చేయకూడదు. అన్నోన్ పర్సన్ ఎవరి నుండి క్రెడిట్ తీసుకోకూడదు మన అకౌంట్కి. డైలీ మనం బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలి, మన అకౌంట్లో ఉన్న క్రెడిట్స్ చెక్ చేసుకోవాలి. అన్నోన్ అకౌంట్ నుండి ఏమైనా క్రెడిట్ వస్తే వెంటనే బ్యాంక్కి వెళ్ళి ఇన్ఫామ్ చేయాలి. So bank staff, bank employees చెప్పిన స్టెప్స్ అన్నీ మనం ఫాలో అవ్వాలి. Okay, share this information to all your friends and family. Thank you for watching.